హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇంగ్లాండ్ వర్సెస్ శ్రీలంక మధ్య World Cup match match number twelve అయితే ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ మ్యాచ్లో శ్రీలంక అంతో ఇంతో కొంత ప్రదర్శన కల్పించినప్పటికీ కొంచెం పర్వాలేదు. బట్ మొత్తానికి వన్ వే ట్రాఫిక్ లానే మారిపోయింది ఎప్పుడైతే టాప్ ఆర్డర్ కొలాప్స్ అయిందో అప్పటి నుంచి. సో ఇక ఈరోజు match number thirteen India versus Australia మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ ఇప్పటి వరకు మ్యాచెస్ అన్నీ ఒకే ఎత్తు, ఎందుకంటే టాప్ ఆర్డర్ కొలాప్స్ అవుతుంది. టాప్ ఆర్డర్ కొలాప్స్ అవ్వకుండా జాగ్రత్త పడి టాప్ ఆర్డర్ ఫైర్ అవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది ఇప్పుడు ఈరోజు ఈరోజు మ్యాచ్లో. సో ని నిన్న ఇంగ్లాండ్ గెలవడం ద్వారా హ్యాట్రిక్ విన్స్ వచ్చినందున సిక్స్ పాయింట్స్ ఉండడం వల్ల ఇంగ్లాండ్ టాప్ వన్కి వెళ్ళిపోయింది. Australia top two, India top three point tables తాజాగా అప్డేట్ అయిన ప్రకారం. మరి ఈరోజు టాప్ ఆర్డర్ దగ్గర నుంచి లోవర్ మిడిల్ ఆర్డర్ అన్ని విధాలుగా పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ అవ్వాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. శుభ పరిణామాలు కూడా జరగాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది చమరి అటపట్టు, శ్రీలంక కెప్టెన్. దానికి తగ్గట్టుగానే యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది ఇంగ్లాండ్కి. But Amy Jones poor form మరొకసారి కంటిన్యూ అవుతుంది. Match by match match by match తను మాత్రం పర్ఫామ్ చేయలేకపోతుంది. సో లెవెన్ రన్స్ వేసి మరొకసారి అనవసరపు రిస్కీ రన్కి వెళ్ళి రన్అట్ అయితే అవ్వడం జరిగింది. So score twenty plus score ఉన్నప్పుడు అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. నట్స్ నాట్ స్కివర్ బ్రంట్ వర్సెస్ డంక్లీ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. అంతకంటే ముందు ఎడనైట్తో పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. ట్వంటీ నైన్ రన్స్ వేసి ఎడనైట్ అవుట్ అయిన తర్వాత థర్టీ టూ థర్టీ టూ రన్స్తో టామీ బౌమన్ అవుట్ అయింది సెకండ్ వికెట్గా. సారీ, టామీ బౌమన్ సెకండ్ వికెట్గా అవుట్ అయిన తర్వాత ఫార్టీ ప్లస్ పార్ట్నర్షిప్ అంటే ఫార్టీ స్కోర్ దగ్గర ఉన్నప్పుడు సెకండ్ వికెట్ అయితే పడింది. తర్వాత నుంచి క్రూషియల్ పార్ట్నర్షిప్స్ అయితే జరిగాయి. నాట్ స్కీవర్ బ్రంట్ ఒక ఎండ్లో కుదురుకున్నా కానీ ఒక ఎండ్లో వికెట్లు అయితే పడుతున్నాయి. కానీ తను మాత్రం గేమ్ని కంట్రోల్ చేసుకొని అద్భుతమైన సెంచరీతో కదం తొక్కడం అయితే జరిగింది. Run a ball hundred and seventeen బాల్స్లో hundred and seventeen runs అయితే చేసింది. బట్ ఎక్స్ట్రాస్ ఇవ్వడంలో అసలు ఏమాత్రం రూమ్ అయితే ఇవ్వలేకపోయారని చెప్పుకోవచ్చు. శ్రీలంకన్స్ చాలా టైట్ లైన్స్ వేస్తూ వచ్చారు. బౌండరీస్ కూడా చాలా తక్కువగానే నమోదయ్యాయి. ఫైవ్ ఎక్స్ట్రాస్ ఇచ్చారంటే దాన్ని బట్టి మీరు ఇమాజిన్ చేసుకోండి. సో ఎడెన్ నైట్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ జరిగిన తర్వాత థర్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ వెళ్ళిపోయింది. అండ్ మిగతా వాళ్ళంతా ఎయిటీన్ సెవెంటీన్ రన్స్ మాత్రమే చేశారు. కానీ చార్లెట్ డీన్తో నిర్వహించినటువంటి పార్ట్నర్షిప్ ఎంతో ఎంతో ఫినామినల్ అని చెప్పుకోవచ్చు. తను చేసింది నైన్టీన్ రన్సే కానీ సిక్స్టీ రన్స్ దాకా వెళ్ళింది పార్ట్నర్షిప్. బట్ చక్కటి కంపెనీ అయితే ఇవ్వడం జరిగింది చార్లెట్ డీన్. సో టోటల్గా నైన్ వికెట్స్ కోల్పోయి two hundred and fifty three runs దాకా వచ్చింది. సుగంధికా కుమారి అండ్ ప్రబోధిని ఇద్దరు తలా రెండు వికెట్లు తీసుకోగా ఇనక రణవీర మూడు వికెట్లు తీసుకోవడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన శ్రీలంకకి స్టార్టింగ్ ఆరంభం బాగుంది. ఎందుకంటే ట్వంటీ వన్ ట్వంటీ ఎయిట్ దగ్గర ఫస్ట్ వికెట్ పడిన తర్వాత నైంటీ ఫైవ్ వరకు మంచిగా పొజిషన్లో ఉంది శ్రీలంక. బట్ టెన్ రన్స్ వేసి బ్యాట్ అవుట్ అయిన తర్వాత అసిని పెరేరా వర్సెస్ హర్షిత సమరవిక్రమ మధ్య మంచి పార్ట్నర్షిప్ బలపడుతున్న టైంలో ఫిఫ్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ని సోఫీ ఎక్లెస్టన్ వచ్చి బ్రేక్ చేసింది. సోఫీ ఎక్లెస్టన్ ఓవర్స్ ఎంతో ఎంతో క్రూషియల్గా మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ తను తీసిన త్రీ వికెట్స్ వికెట్ మేడిన్ ఓవర్స్గా వచ్చాయి. అక్కడ నుంచి కొంచెం ప్రెషర్కి లోనయ్యి మూడు వికెట్లు టకటక కోల్పోయిన తర్వాత చమరి అటపట్టు అంత ఎంతో డ్యామేజ్ చేసినా కానీ ఎక్కువసేపు అయితే క్రీజ్లో ని నిలవలేకపోయింది. తను కూడా ఫిఫ్టీన్ రన్స్ వేసి అవుట్ అయింది. కాకపోతే నిలాక్షిక డిసిల్వా తన వంతు ప్ర ప్రయత్నం అయితే చేసినప్పటికీ తనకు కంపెనీ ఇచ్చేవాళ్ళు ఎవరు కూడా కరువైపోలేరని చెప్పుకోవచ్చు. So just twenty three runs మాత్రమే చేసింది. అనుష్క సంజీవని కూడా విఫలమైందని చెప్పుకోవచ్చు టెన్ రన్స్కి. సో తర్వాత నుంచి రన్ రేట్ చాలా పెరిగిపోవడం వల్ల ఓటమి అంచుల్లో నిలవాల్సి వచ్చింది శ్రీలంక. ఇక సోఫియా ఎక్లెస్టన్ ఫిగర్స్ ఎంతో ఎంతో నమోదయ్యాయని చెప్పుకోవచ్చు ఈరోజు. టోటల్గా తను వేసిన టెన్ ఓవర్స్లో సెవెంటీన్ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ తీసుకుంది. ఆ తర్వాత నాట్ స్కివర్ బ్రంట్ అండ్ చార్లెట్ డీన్ తలా రెండు వికెట్లు తీసుకోగా లిన్సీ స్మిత్, అలెక్స్ క్యాప్సీ ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఒకటి కాదు, రెండు కాదు, ట్వంటీ ఫోర్ ఎక్స్ట్రాస్ ఇచ్చారు. దాంట్లో వైడ్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఎక్స్ట్రాస్ని కొంచెం నియంత్రించుకుంటే చాలా మంచిది. ఇక player of the match award అయితే సెంచరీతో విజృంభించి బాల్తో వికెట్స్ తీసి ఫీల్డ్లో క్యాచెస్ పట్టినటువంటి నాట్ స్కివర్ బ్రంట్కే player of the match award అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.